జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో దరఖాస్తు పత్రాలను గ్రామస్తుడు విసిరికొట్టాడు. ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలు జరిగాయంటూ ఆ వ్యక్తి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల కేటాయింపులో అన్యాయం జరిగిందని స్టేషన్ ఘన్పూర్ పంచాయతీ ఆఫీసులో నిర్వహించిన గ్రామ సభలో ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇళ్ల కేటాయింపులో పారదర్శకత లేదని, ఉన్నవారికి ఇల్లు ఇవ్వడం ఎక్కడి న్యాయమని దరఖాస్తు పత్రాలను తహసీల్దార్ టేబుల్ మీద గ్రామస్తుడు విసిరికొట్టాడు. ఉన్నతాధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరారు.
ఆయన పేరు ఈయన పేరు ఆడికి ఈడికి తిరిగి తిరిగి అసగంతమైన నేను ఆడిదాన్ని, ఇద్దరు ఆడబిడ్డలు నలభై ఏళ్ళ బట్టి తిరుగుతాను సారు, నేనేం మాట్లాడలేను. విన్నావా? ఇగో నాకు ఇల్లు లేదు, నాకు ఏం లేదు, భూమి లేదు, జాగ లేదు. నలభై ఏళ్ళు నా భర్త చచ్చిపోయి ఈడ గీడ శివుని గుడి కాడ ఖాళీ స్థలం చూపించింది, అది గుంజుకున్నారు. ఇండ్లొస్తే అది గుంజుకున్నారు. ఒక్కొక్కరు నా పేరు మీద వచ్చిన ఇండ్లు నాలుగు ఇండ్లు వచ్చినాయి, నాలుగు ఇండ్లు కట్టుకున్నారు. నేనేం మాట్లాడలేను సార్.
మిమ్మల్ని నమ్మి మాత్రమే ఓట్లేసి గెలిపించుకున్నాం మేము మిమ్మల్ని. కానీ మీరు చేసిన ఈ రోజు ఈ ఎంక్వైరీలలో సరైన వాళ్ళకు ఇండ్ల అలాట్మెంట్ జరగలేదు, రేషన్ కార్డులు కూడా కరెక్ట్ అయిన లబ్ధిదారులు జరగలేదు. దయచేసి ఈ రోజు కేసీఆర్ పాలన ఉన్నప్పుడు ఎలాంటి టీఆర్ఎస్ పాలనలో ఉన్న కార్యకర్తలకు ఏ విధంగా అయితే వాళ్ళు ఇచ్చే ప్రభుత్వ పథకాలు ఏ విధంగా వెళ్ళిపోయినాయో ఈ రోజు కూడా ప్రజలకు అట్లా అవగాహన వచ్చేస్తుంది. దయచేసి వాళ్ళకు కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు ఇవ్వకుండా కూడా వాళ్లకు అనుబంధంగా దగ్గరున్న వ్యక్తులకు మాత్రమే ఇచ్చింది కావచ్చు అని మాకు ప్రజల్లో కూడా మాకైతే అట్లా ఆలోచన పెరిగింది. దయచేసి మీరు కరెక్ట్ లబ్ధిదారులు ఎన్నికలేదు, వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఆ ప్లేస్ చూసి, వాళ్ళ గుడిసెలు చూసి, వాళ్ళ ఇండ్లను చూసి ఈరోజు రెండు రెండు సార్లు ఎంక్వైరీ చేసి కూడా వాళ్ళ పేర్లు అనౌన్స్మెంట్ చేయడం జరగలేదు. కాబట్టి ఈరోజు కడియం శ్రీహరి గారు, మీకు నేను రెండు చేతులు పెట్టి మొక్కుతానా, పేద బిడ్డలైనటువంటి వాళ్ళకు రాజ్యాంగబద్ధమైన వచ్చ ఉన్న వచ్చిన అటువంటి హక్కులను మా పేద బిడ్డలకు ఇండ్లైనా గూడైనా గూడైనా పనైనా కల్పించే బాధ్యత కేంద్ర.